భౌతికమైనటువంటి ఆరోగ్యవంతుడిగా మార్చడమే కాకుండా మానసికంగా కూడా ఉన్నతుడిగాను ఆధ్యాత్మికంగాను ప్రగతి పథంలో ప్రయాణించేట్టు చేయగలిగినటువంటి అనేక విద్యలు భారతదేశంలో పుట్టాయి. అలాంటి అత్యుత్తమ విద్యలలో యోగ విద్య కూడా ఒకటి. వేలాది సంవత్సరాల క్రిందట భారతీయ ఋషులు తపస్సు చేసి సాధించినటువంటి గొప్ప విద్య యోగం. ఈ యోగానికి ఆరంభం ఋషుల నుండే కలిగినప్పటికీ పతంజలి మహర్షి ఈ యోగాన్ని ఒక శాస్త్రీయమైనటువంటి పద్ధతిలో యోగ దర్శనం అనే గ్రంథం ద్వారా ప్రపంచానికి అందించారు.
సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. రెండు చేతులు మరలా జోడించండి చక్కగా. నమస్కారం అట జోడించడం అంటే నమస్కారం ఇది మంచి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మరలా హస్తాలను ఘర్షణ చేయండి. ముఖానికి కళ్ళ పట్టుకోండి. చేయుము, యోగ్యముగా జీవించుము, యోగ సాధన చేయుము, యోగ్యముగా జీవించుము, ఆర్యమౌనమును పాటించుము, ఆరోగ్యముగా జీవించుము, ఆహార నియమములను పాటించుము. ఆహార నియమములను పాటించుము, ఆరోగ్యముగా జీవించుము. పచ్చడి మెతుకులు తెచ్చును జబ్బులు, పచ్చటి కూరలు ఇచ్చును బలమును, కాఫీ టీలు హానికరం, కాసిని మజ్జిగ శ్రేయస్కరం, రసోపవాసము చేయుము, రక్త శుద్ధిని పొందుము. యోగ సాధన చేయుము. యోగ్యముగా జీవించుము. కాఫీ టీలు హానికరం.
ఓం శతమానం భవతి శతాయుష్మంతః పురుషః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘమాయుః. శ్రీ అలివేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతా అనుగ్రహ ప్రాప్తిరస్తు. అస్తు అస్తు అస్తు. శ్రీ గురుభ్యో నమః.